మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని సుమారు 15 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు పాడైన రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, వీధి లైట్లు కానీ బాగు చేయాలని BRS పట్టణ అధ్యక్షులు శివరాజ్ మరియు ఎక్స్ కౌన్సిలర్ పార్టీ నాయకులు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ప్రవీణ్ కుమార్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు మాజీ వైస్ చైర్మన్ మాట్లాడుతూ, రానున్నది పెద్ద పండుగ వినాయక చవితి అని, గల్లీలలో అక్కడక్కడ రోడ్లు డ్యామేజ్ అయినవని, అవి వెంటనే మరమ్మతులు చేయాలని, వినాయకుడిని తీసుకురావాలన్నా తీసుకుపోవాలన్నా ఇబ్బంది అవుతుందని, కాబట్టి ఈ మరమ్మతులను వెంటనే పూర్తి చేయాలని, వీధి లైట్లు కానీ మున్సిపల్కు సంబంధించిన ఏ పనైనా త్వరగా పూర్తి చేయాలని కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ కౌన్సిలర్లు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు BRS పార్టీ ఆధ్వర్యంలో అదేవిధంగా మా మాజీ కౌన్సిలర్స్, మా BRS ముఖ్య నాయకులు అందరం కలిసి మరి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి గత 15 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలు మహబూబ్నగర్లో మెయిన్ రోడ్లు కానీ, అదేవిధంగా చౌరస్తల్లో కానీ, వార్డులలో కానీ అనేక రకాలుగా గుంతలు పడి ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది అయితే ఉందో అయితే పడేటువంటి గుంతలు వెంబడే ప్యాచ్ వర్క్ చేయమని చెప్పేసి కమిషనర్ గారికి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబోయే వినాయక చవితి కూడా, మరి వినాయక చవితి వస్తుంది, పండుగ వస్తుంది, ప్రజలకు కూడా మన వినాయక చవితి ట్రాక్టర్లు తీసుకురావడం కానీ, అక్కడ అయితే వినాయక మండపంలో పోవడం కూడా వాళ్ళ గుంతలు ఉండడం చాలా ఇబ్బంది అవుతుంది. కావున ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. కావున మీరు ఎంబడే కమిషనర్ గారికి ఈ గుంతలు ప్యాచ్ వర్క్ చేయమని చెప్పేసి మేము పార్టీ తరఫుకి వెళ్ళి విజ్ఞప్తి చేసినాము. అదేవిధంగా మరి కలెక్టర్ మేడం గారు కూడా ఈ మీడియా ద్వారా మేము వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. BRS పార్టీ నుండి వెంబడే పట్టణంలో ఉన్నటువంటి గుంతలు ప్యాచ్ వర్క్ చేసి ఈ యొక్క కూడలీలు కానీ రోడ్లు కానీ మంచి చేయమని మేము.
BRS పార్టీ తరపు నుంచి మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మన కమిషనర్ గారికి మాజీ కౌన్సిలర్స్ మరియు పార్టీ నాయకులందరం కలిసి కలవడం జరిగింది. ఎందుకంటే గత 15 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దాని ప్రభావం వల్ల వార్డులో కానీ మెయిన్ రోడ్లో కానీ గుంతలు పడి చాలా ఇబ్బందికరంగా ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది. మరియు రాబోయే రోజుల్లో వినాయక చవితి పండుగ కూడా ఉంది. పండుగ కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా వీధి లైట్లే కానీ మరియు ఈ వర్ష ప్రభావంలో లైట్లు చాలా అక్కడక్కడ డ్యామేజ్ ఉన్నాయి. ఎంబడే సిబ్బందిని పంపించి వీధి లైట్లు కానీ మరియు ఈ రోడ్లనే కానీ ఎక్కడ గల్లీలో కూడా వినాయకుడి షెడ్ల దగ్గర ఏమైనా గుంతలు ఉంటే ఎంబడే పూడ్చాలని కమిషనర్ గారికి విజ్ఞప్తి చేశాం. అదేగా ముఖ్యంగా ఈ వర్షాకాలంగా పబ్లిక్ ఏవైతే వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నారో జాగ్రత్తగా ఉండాలి. నిన్ననే హైదరాబాద్లో మొన్న 2 సంఘటనలు కూడా జరిగాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా మన వినాయకులను తీసుకుని రావాలి. ఈ వర్షాకాలంగా వైర్లు ఎక్కడ ఉన్నా కూడా జాగ్రత్తగా చూడాలి. అదేవిధంగా మేము ముఖ్యంగా కోరడం ఏంటంటే ప్రతి సంవత్సరంలాగా వినాయకుని నిమజ్జనప్పుడు కూడా అన్ని సౌకర్యాలు కూడా మున్సిపాలిటీ ద్వారా ఇవన్నీ మాకు గడియారం చౌరస్తా కానీ ఎక్కడే కానీ లైట్లే కానీ మైక్ సెట్లే కానీ అన్నీ అరేంజ్ చేయాలి. అదే కాకుండా మాకు వెహికల్స్ కూడా ప్రజలకు ఇక్కడ నుంచి మన బీచ్పల్లికి వినాయకులు తరలించడానికి కూడా మనకు వెహికల్స్ పెట్టవలసిందిగా మేము మా పార్టీ తరపు నుంచి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరియు జిల్లా అధికారులు కలెక్టర్ గారు కూడా మేము విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే ఈ పండగ పెద్ద పండగ, హిందువులకు చాలా పెద్ద పండగ కాబట్టి ఎలాంటి చిన్న ఆటంకం జరగకుండా లైట్లే కానీ ఈ మట్టి కానీ ఏదైనా డస్ట్తో సహా కొద్దిగా మాకు సహకరించాలి. ఎందుకంటే ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూడాలని మేము మా పార్టీ అందరి తరపు నుంచి కోరుకుంటున్నాం.